KTV RK news స్వాగతం. లడ్డూ వివాదంపై సిబిఐ విచారణ జరిపించాల్సిందే. నిజాలు తేల్చి దోషులను కఠినంగా శిక్షించాలి. కాంగ్రెస్ నిరాహార దీక్ష ముగింపులో విశ్వేశ్వరరెడ్డి, బాలేపల్లి మురళీధర్, పట్నాల శ్రీనివాస్ డిమాండ్. మంగళవారం స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో చేసిన నిరాహార దీక్ష ముగిసింది. నిరాహార దీక్షను హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు పట్నాల శ్రీనివాస్ నిమ్మరసం ఇచ్చి విరమింపజేశారు. కాంగ్రెస్ నగర అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్, పిసిసి కార్యదర్శి బెజవాడ రంగా, అబ్దుల్లా షరీఫ్, జిల్లా మహిళా అధ్యక్షురాలు మోతా శారద, కాంగ్రెస్ నాయకులు చింతాడ వెంకటేశ్వరరావు, వేపకాయల బాబ్జీ, నల్లా వీర్రాజు, కిషోర్ జైన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ కోట్లాది మంది హిందువులు ఆరాధ్య దైవమైన తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంపై కేంద్ర ప్రభుత్వం సంస్థ Central Bureau of Investigation CBI విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ పిసిసి అధ్యక్షుడు షర్మిలారెడ్డి పిలుపు మేరకు మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు నిరాహార దీక్ష చేశామని చెప్పారు. సిడబ్ల్యూసి సభ్యురాలు గిడుగు రుద్రరాజు, పలువురు ప్రముఖులు, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు వచ్చి సంఘీభావం తెలిపారని ఆయన పేర్కొన్నారు. వారికి ధన్యవాదాలు తెలిపారు. యానిమల్ ఫ్యాట్, చేప నూనె వంటివి కలిశాయని సీఎం చంద్రబాబు, టీటీడీ ఈవో శ్యామలరావు చెప్పిన నందున దీనిపై సిబిఐ విచారణ జరిపించి 3 నెలల్లో నిజం నిగ్గు తేల్చి దోషులను చర్యలను తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. బాలేపల్లి మురళీధర్ మాట్లాడుతూ దేశంలో ఎంతోమంది విశ్వసించే తిరుపతి లడ్డూపై వచ్చిన అభియోగాలపై తక్షణం సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. విచారణ జరిపిస్తే తప్పు జరిగిందా లేదా అనేది తెలుస్తుందని అన్నారు. మతాలపై, పుణ్యక్షేత్రాలపై రాజకీయం నీడ పడటం అంత మంచిది కాదని అన్నారు. టీటీడీలో లడ్డూ వివాదంపై నిజం నిగ్గు తేల్చాలని కాంగ్రెస్ పార్టీ కోరుతుందని అన్నారు. అందుకోసం దీక్ష చేపట్టామని ఆయన తెలిపారు. ప్రజలంతా ఆశీర్వదించాలని కోరారు.
ఈరోజు తిరుపతి లడ్డులో కలిపినటువంటి నెయ్యి జంతువుల యొక్క అవశేషాలు అలాగే చేప నూనెతోటి తయారు చేసిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఈవో గారు అలాగే చంద్రబాబు నాయుడు గారి అభియోగాల మీద సమగ్రమైనటువంటి సిబిఐ దర్యాప్తు చేయించాలని చెప్పి, ఇది ఎంతవరకు నిజమో నిగ్గు తేల్చాలని చెప్పి ఈరోజు రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉదయం నుంచి 9 గంటల నుంచి కూడా సాయంత్రం వరకు నిరాహార దీక్ష చేయటం జరిగింది. దీనికి మన సిడబ్ల్యూసీ మెంబర్ గిడుగు రుద్రరాజు గారు, అలాగే నగరంలో ఉన్నటువంటి అనేక మంది ప్రముఖులు, ముఖ్యంగా విశ్వ హిందూ పరిషత్తుకు సంబంధించినటువంటి సభ్యులు అందరూ వచ్చి పూర్తి మద్దతు తెలియజేశారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలోనే సిబిఐ దర్యాప్తు చేయించి ఒక 3 నెలలు లేకపోతే 6 నెలల లోపల రిపోర్టు తెప్పించి దోషులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాము.
ఐక్యవాదానికి పెట్టింది పేరు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వ్యక్తులుగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మతాలు, అనేక కులాలు, అనేక వర్గాల వారు, వారందరి మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలి అంటే ఈ ఇష్యూపై, అంటే ఈ తిరుపతి లడ్డు ఇష్యూపై సిబిఐ విచారణ జరిగి నిజాలు నిగ్గి తెలిస్తే వాళ్ళందరూ కూడా నిజంగా తప్పు జరిగిందా, తప్పు జరగలేదా అనేది తెలుస్తుంది. రెండోది ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, మతాలపైన కానీ అలాగే పుణ్యక్షేత్రాలపైన కానీ రాజకీయ నీడ పడటం అంత మంచిది కాదు. రాజకీయ క్రీడలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి రాబో రోజుల్లో ప్రజలంతా ఆలోచన చేయండి. లౌకిక తత్వానికి పట్టం కట్టేటువంటి మా కాంగ్రెస్ పార్టీ ఏదైనా సరే ప్రజలకు నిజాలు తేల్చాలి, నిగ్గు తేల్చాలనే సదుద్దేశంతో మేము ఈరోజు ఈ దీక్ష చేపట్టడం జరిగింది. మమ్మల్ని అందరినీ కూడా ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని కోరి సెలవు తీసుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ,
మధ్యలోకి మధ్యలోకి రండి, మధ్యలోకి రండి,
జిందాబాద్.
మధ్యలోకి రండి. అంటే వాళ్ళిద్దరిని మధ్యలో పెట్టి మీరు అటు ఇటు ఉంటే గ్రూప్ ఫోటో సరిపోతుంది. రెడ్డి గారు మధ్యలోకి వచ్చండి సార్. ఏమండి రండి డాక్టర్ గారు. జనాలు ఏమండి ఏమండి ఒకసారి ఆయన తీసేస్తున్నాడు ఆయన. ఒకసారి అలా చూడండి, ఇలా చూడండి.
సరే, కానీ బాగులే ఉండదు కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.